Team India star batter Virat Kohli రాంచీలో south ఆఫ్రికాతో జరిగిన మొదటి వన్డేలో అద్భుతమైన ఇన్నింగ్స్తో తన 52వ సెంచరీని నమోదు చేశాడు. దాదాపుగా 9 నెలల తర్వాత అంతర్జాతీయ క్రికెట్లో సెంచరీ చేసిన కోహ్లీ బ్యాటింగ్తో తన అభిమానులకు పెద్ద పండగలాగా ఫీల్ అయ్యేలాగా చేశాడు. కోహ్లీ కేవలం 120 బంతుల్లో 135 పరుగులు చేశాడు. 7 సిక్స్‌లు, 11 ఫోర్లు చేసి అద్భుతమైన రికార్డును సృష్టించాడు. అయితే కోహ్లీ సెంచరీ సాధించిన వెంటనే పెవిలియన్‌లో ఉన్న టీమిండియా సభ్యులు, ముఖ్యంగా రోహిత్ శర్మ, హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ప్రతిస్పందన ఇప్పుడు వైరల్‌గా మారింది. సాధారణంగా రోహిత్ శర్మ చాలా ఎమోషనల్ పర్సన్. ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్‌గా ఉంటాడు. విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చేస్తూ బౌండరీతో సెంచరీ పూర్తి చేయగానే డ్రెస్సింగ్ రూమ్‌లో ఉన్న కెప్టెన్ రోహిత్ శర్మ తీవ్ర ఉద్వేగానికి లోనయ్యాడు. రోహిత్ శర్మ సాధారణంగా ఉద్వేగంగా ఉన్నప్పుడు నోటిని అదుపు చేసుకోలేకపోవడం తనకున్న అలవాటే. ఈసారి కూడా కోహ్లీ సెంచరీ పూర్తవ్వంగానే ఏదో అసభ్య పదజాలంతో కోహ్లీని అభినందించాలి అన్న ఉద్వేగంతో ఆ బ్యాడ్ వర్డ్‌నైతే వాడేశాడు. అది కాస్త సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిపోయింది. ఇది భాషాపరమైన హద్దులు దాటేసింది అంటూ అందరూ కూడా ఏంటిది అంటూ షాక్ అవుతున్నారు. కోహ్లీ అవుట్ అయి పెవిలియన్‌కు తిరిగి వచ్చినప్పుడు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ కూడా నిలబడి చప్పట్లు కొట్టడమే కాకుండా డ్రెస్సింగ్ రూమ్‌లో తనే స్వయంగా వెళ్ళి కోహ్లీని గట్టిగా హగ్ చేసుకుని అభినందించాడు. తన రికార్డ్ బ్రేకింగ్ సెంచరీని విరాట్ కోహ్లీ తనదైన శైలిలో సెలబ్రేట్ చేసుకున్నాడు. పూర్తి కాగానే, అంటే సెంచరీ పూర్తి కాగానే గాల్లోకి ఎగిరి ఆవేశంగా తన బ్యాట్‌ను గాల్లోకి ఊపాడు. చాలా కాలం తర్వాత తను ఈ రకమైన సెలబ్రేషన్స్ చేసుకున్నాడనిపించింది. అంతేకాకుండా బ్యాట్ పైకెత్తిన తర్వాత కోహ్లీ తన మెడలో వేలాడుతున్న ఉంగరాన్ని ముద్దు పెట్టుకోవటం, అలాగే తన కుటుంబానికి అంకితం చేయటం, రెండు చేతులు జోడించి భగవంతుడికి హ్యాపీగా thank you చెప్పటం, ఇవన్నీ కూడా ఫ్యాన్స్ చాలా ఎంజాయ్ చేశారు.